Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రెండు రోజుల క్రితం అంటే మంగళవారం చాలా దుర్మార్గం, కాశ్మీర్ పెహల్గాం, ఇది మనకు చాలాసార్లు పేరు వినిపిస్తుంది. అనేక సందర్భాల్లో పెహల్గాం దగ్గర క్రాస్ ఫైరింగ్ అయింది, ఉగ్రవాద చర్యలు జరిగాయి, ఎదురుకాల్పులు జరిగాయి, ఇవన్నీ తెలుసు మనకు. పెహల్గాంకి సుమారుగా పది పన్నెండు కిలోమీటర్ల దూరంలో డైసర్, ఆ వ్యాలీ పేరు కరెక్ట్గా నాకు ప్రొనౌన్స్ చేయడం కావడం లేదు. చుట్టూ కొండలు, మధ్యలో మైదాన ప్రాంతం, మొత్తం గ్రీనరీ, పచ్చిక బయళ్ళు, చాలా అందంగా ఉంటుందంట. మళ్ళా స్విట్జర్లాండ్ తర్వాత అంతటి ప్లేస్. ఇంతకుముందు తెలుగు సినిమాల్లో కూడా చాలా సందర్భాల్లో అక్కడ షూటింగ్ జరిగిందట, పేర్లు కూడా ఇస్తున్నారు. అయితే వేసవి విడిది కాబట్టి ఉగ్రవాద చర్యలు బాగా తగ్గాయి కాబట్టి లక్షల సంఖ్యలో కాశ్మీర్లో పర్యాటకులు ప్రవేశిస్తున్నారు కాబట్టి, ఎండాకాలం కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు అక్కడికి వేసవి సెలవుల్లో ఎంజాయ్ చేయడానికి కోసం అని చెప్పేసి చాలామంది న్యూ కపుల్స్ హనీమూన్ కోసం అక్కడ వెళ్ళడం జరిగింది. చుట్టూ కొండలు, దట్టమైన అడవులు, మధ్యలో పచ్చిక మై మైదానం, మధ్యలో పచ్చిక బయలు మైదానం, గ్రీనరీ. మధ్యాహ్నం మూడు గంటలు అంటే ఇరవై రెండో తారీఖు ఈ నెల మూడు గంటలు సమయం. ఐదుగురు ఉగ్రవాదులు వేసవి సెలవుల్లో ఎంజాయ్ చేయడానికి వచ్చిన అమాయక ప్రజలపైన ఆడవాళ్ళని పక్కకు పెట్టి మగవాళ్ళ ఐడి కార్డులు చూసి వాళ్ళ పేరు కనుక్కొని దగ్గర నుంచి కాల్చి చంపడం జరిగింది. ఇరవై ఆరు మంది చనిపోవడం జరిగింది, మనందరికీ తెలుసు, దీంట్లో కొత్త ఏం లేదు. అయితే ఒక విషయం ఇక్కడ నేను మీకు చెప్పాలి. అదేంటంటే వాళ్ళు ఐడి కార్డు చూసి పేరు అడిగి ప్యాంట్ ఇప్పి అంటే సుంతి జరిగిందా లేదా చూసి కాల్చడం జరిగింది. అంటే ముస్లింలు అయితే వదిలిపెడదాము, లేకపోతే లేదు అని చెప్పేసి. అంటే ఇంతకుముందు కాశ్మీర్లో ఉగ్రవాదులు కాశ్మీర్ కోసం పోరాటం చేసేవారు, అబ్బో దానికి మతంతో సంబంధం లేదు, కాశ్మీర్ పోరాటవాదులు అని చెప్పేసి మన వామపక్షవాదులు అయితే ఓ జెండాలు పెట్టుకుని ఎగిరేవాళ్ళు, అరిసేవాళ్ళు మైకులు పెట్టుకుని. ఇప్పుడు ఇప్పుడు కాశ్మీర్ ఉద్యమం కాదు, అది మత సంబంధమైన ఉగ్రవాద చర్యగా పరిగణించాలి. పాపం ఒక వ్యాపారస్తుడు ముగ్గురు పిల్లలతో సహా వచ్చాడు, మంజునాథ్ రావు అనుకుంటా, కర్ణాటక. అతన్ని కల్మా చదువమని అడిగారట. కల్మా అంటే కల్మా చదివితే మతం మారినట్టు. ఆయన చదవను నేను అని చెప్పినందుకు ఆయన కాల్చి చంపేశారు. నిజంగా ఈయనను మెచ్చుకోవాలి మనం. సరే, ఏదైతే ఏంది, ముస్లిం అయితే ఏంది, హిందూ అయితే ఏంది, నా ప్రాణం కాపాడుకుంటే చాలు అని అనుకోలేదు. అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ దేశం సంతోషంగా, ఈ దేశం సురక్షితంగా ఉంది అని చెప్పవచ్చు. అయితే భారత స్పందన గట్టిగా ఉంటుందని వాళ్ళు కూడా ఊహించారు, మనం కూడా ఊహించాము.
అంటే ఆసిఫ్ మునీర్ పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడు, అంటే ఒక రకంగా పాకిస్తాన్ పరిపాలన మొత్తం ఆయన చేతుల్లోనే ఉంటుంది. ప్రెసిడెంట్, ప్రైమ్ మినిస్టర్, వాచ్మెన్తో సమానం వాళ్ళ దృష్టిలో. ఆసిఫ్ మునీర్ విషం కక్కడం జరిగింది. ఆ వీడియో కూడా నేను ఒకటి చేశాను దానిపైన. హిందువులు వేరు, ముస్లింలు వేరు, మన పూర్వీకులు అందుకోసమని చెప్పేసి పాకిస్తాన్ని ఏర్పాటు చేశారు. ఆ విషయాన్ని మీరు పిల్లలకు చెప్పండి, హిందువులు వేరు ముస్లింలు వేరు అన్న విద్వేషాన్ని రెచ్చగొట్టడమే కాకుండా మీ పిల్లలకు కూడా నేర్పండి అని చెప్తున్నారు వాళ్ళు. కానీ ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ మహమ్మద్ అలీ జిన్నా నుంచి మొదలు పెట్టుకుంటే ఆసిఫ్ మునా మునీర్ వరకు కూడా వాళ్ళు క్లారిటీతోనే ఉన్నారు. అంతకంటే ముందు ఏడు వందల పన్నెండులో సింధు పైన దాడి చేసినప్పటి నుంచి బానిస వంశము, ఖిల్జీ వంశము, తుగ్లక్ వంశము, లోధీలు, సయ్యద్లు, మొఘలులు ఎవ్వరు వచ్చినా వారంతా క్లారిటీతోనే ఉన్నారు. వాళ్ళు ఏ చేయదలుచుకున్నారో చేసుకుంటూనే పోతున్నారు. మనకే అర్థం కావడం లేదు, అర్థమైనా అర్థం కానట్టు మనం నటిస్తున్నాము, ఇంకా ఎవరు ఏం చేయలేరు దానికి. అయితే ఇప్పుడు మోదీ స్పందన ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి నిన్నటి నుంచి చర్చ జరుగుతూ ఉంది. ఆసిఫ్ మునీర్ పరిస్థితి అక్కడ పాకిస్తాన్లో బాగాలేదు, బలూచ్లో తిరుగుబాటు జరుగుతోంది, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఆ ప్రాంతాల్లో తిరుగుబాటు జరుగుతుంది, ఆర్థిక పరిస్థితి ఒక బిలియన్ డాలర్ల కోసం ఎక్కని మెట్టు లేదు, మొక్కని కాలు లేదు, అట్లా పరిస్థితి ఉంది. సరే, ప్రజలందరినీ యునైట్ చేయాలంటే ఏదో ఒక ఉగ్రవాద కార్యక్రమం చేయాలా భారతదేశం పైన, అప్పుడు భారతీయులు తిరుగుబాటు చేస్తారు, భారత ప్రభుత్వం తిరుగుబాటు చేస్తుంది, మళ్ళీ ఒకటి కావచ్చు అని ఆయన ప్లాన్. పైగా ఆయన యొక్క పదవిని పెంచుకోవాలని చెప్పేసి కూడా కలలు కంటున్నాడు. అయితే భారతదేశం వెంటనే రియాక్ట్ అవుతుంది, దాడి చేస్తుంది, ఊరిలాగా, పుల్వామా దాడిలాగా, బాలాకోట్లో జరిగిన దాడిలాగా జరుగుతుంది అనుకున్నాడు. మీడియా కూడా అట్లాగే ఆలోచన చేసింది, చాలామంది కూడా అదే అనుకున్నారు. కానీ కొంతమంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు, నేను బాగా నిన్నటి నుంచి వీడియోస్ చూస్తున్నాను. వాళ్ళు ఏమన్నారంటే వంద పుల్వామా దాడుల కంటే, వంద బాలాకోట్ దాడుల కంటే, ఊరి దాడుల కంటే, వంద బాంబులు కరాచీ పైన, లాహోర్ పైన వేసిన దానికంటే సింధు జలాల ఒప్పందం నుంచి వైదొలగడము ప్రమాదకరము పాకిస్తాన్కు. అయితే మొన్న ఆసిమ్ మునీర్ ఏమన్నాడంటే, కాశ్మీర్ మరి జుగులల్ వైన్ అంట, అంటే జీవనాడి లాంటిది, జీవనరము, ఆ జీవనరాన్ని మేము వదులుకోము అని చెప్పేసి చెప్పడం జరిగింది మీటింగ్లో. అయితే ఇప్పుడు మీకు జుగ్నల్ వైర్ వైన్ జుగ్నల్ వైన్ కాశ్మీర్ కాదు, సింధు నది యొక్క నీరు అని చెప్పి మోదీ ఆ నీటిని కట్ చేశాడు. అంటే సింధు జలాల ఒప్పందం నుంచి వైదొలగడం జరిగింది. ఇది పాకిస్తాన్ ఎక్స్పెక్ట్ చేయని సంఘటన చాలా మటుకు. అయ్యో అప్పుడే మీడియాలో స్టార్ట్ అయింది, అయ్యో అయ్యో వాళ్ళ గొంతులు ఎండిపోతాయి, ఎవరో ఐదారు మంది ఉగ్రవాదులు చేసినంత మాత్రాన కోట్లాది మంది ప్రజల యొక్క గొంతులు మనము ఆర్పుదామా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎన్నిసార్లు, ఎన్ని సందర్భాల్లో, ఎన్ని వందల మంది, వేల మంది అమాయక ప్రజలు ఉగ్రవాద దాడుల్లో జరు చనిపోతూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నాము, ఖండిస్తున్నాం, మళ్ళీ మర్చిపోతున్నాము.
పైగా ఒక నటి సుష్మితా సేన్, ఆమె అయితే పాకిస్తాన్ నటులతో సినిమా తీస్తే తప్పేంటి, మీ ఇంట్లో జరిగితే తెలుస్తుందమ్మా ఏదైనా ఉగ్రవాద చర్య. క్రికెట్ కాదు, సినిమా కాదు, అట్లాగే ఎటువంటి దౌత్య సంబంధాలను కూడా పెంచుకోకుండా ఉండడమే పాకిస్తాన్తో నూటికి నూరు పాళ్ళు మంచిది. అయితే చాలామంది ఏమంటున్నారంటే ఆ సింధు జలాల ఒప్పందం వల్ల ఇప్పుడైతే పాకిస్తాన్కు వెంటనే ఇమీడియట్గా ప్రభావం ఉండదు అంటే సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు వర్షాలు పడతాయండి, ఇప్పుడు ఎండాకాలం తర్వాత జూన్ జూలైలో వర్షాలు పడతాయి. ఆ సింధు జలాల ఒప్పందంలో ముఖ్యాంశాలు కొంచెం మీకు క్లుప్తంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. అది చాలా ఆ వీడియో కావాలంటే తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఏంటంటే సింధు నది చాలా పెద్ద నది, టిబెట్లో పుడుతుంది. ఆ నదికి ఐదు ఉపనదులు ఉన్నాయి: రాబీ, బియాస్, సట్లజ్, చినాబ్, జీలం. అయితే సింధు రివర్ పెద్ద రివర్, దాని యొక్క ట్రిబ్యూటరీస్ ఉపనది జీలం, చినాబ్, ఇవి టువర్డ్స్ వెస్ట్ ప్రవహిస్తాయి, అరేబియా సముద్రంలో కలుస్తాయి. మిగతా మూడు నదులు ఉపనదులు ఏవైతే ఉన్నాయో అవి తూర్పున ప్రవహించి మళ్ళీ ఆ తర్వాత సింధులో కలుస్తాయి. పాకిస్తాన్కు పెద్ద నదులు అంటే ఇవే. ఈ నదులు వాటరే వాటి యొక్క వ్యవసాయానికి, పాకిస్తాన్లో వ్యవసాయానికి నూటికి అంటే వాళ్ళ వ్యవసాయంలో అరవై శాతము ఇరిగేషన్ ఈ నదుల ద్వారానే లభిస్తుంది. అట్లాగే ఇరవై ఐదు శాతం హైడ్రో ఎలక్ ఎలక్ట్రిసిటీ ఈ సింధు ట్రిబ్యూటరీస్, సింధు దాని యొక్క ఉపనదుల ద్వారానే లభిస్తుంది. అయితే ఈ సింధు నది ఒప్పందం ఏంటంటే Sindhu water treaty, Sindh water, Jhelum, Chenab రివర్లలో ఉన్న వాటర్లో ఏ ట్వంటీ పర్సెంట్, కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే భారత్ వాడుకునేటట్టుగా, ఎయిటీ పర్సెంట్ వాటర్ని పాకిస్తాన్కు వదిలిపెట్టేటట్టుగా. అట్లాగే మిగతా మూడు ట్రిబ్యూటరీస్లో కూడా వాట్ అంటే మిగతావి ఉన్న బియాజ్, సట్లజ్ లాంటి మిగతా నదులు ఉన్నాయి కదా, వాటిలో కూడా మనము వాటర్ ఫ్లోను ఆపకుండా తాగడానికి మాత్రమే నీరు వాడుకునేటట్టుగా ఈ సింధు వాటర్ ట్రీటీ నైన్టీన్ సిక్స్టీలో జరిగింది వరల్డ్ బ్యాంక్ ఆధ్వర్యంలో. అప్పుడు నైన్టీన్ సిక్స్టీలో యుఎస్ వెస్ట్రన్ కంట్రీస్ ప్రాబల్యము ఎక్కువ, పైగా వాళ్ళంతా కూడా మూతి మూతి ముక్కు ముక్కు ఇంకోటి ఇంకోటి అని కూడా రాసుకునేవాళ్ళు పాకిస్తాన్ తోటి, వరల్డ్ బ్యాంక్ కూడా. కాబట్టి వాళ్ళ ప్రపోజల్ని ఉన్నది ఉన్నట్టుగా మన ప్రధానమంత్రి పెద్ద మనసు చేసుకుని పాపం మన ప్రజల యొక్క గొంతు ఎండబెట్టి, ఎందుకంటే రాజస్థాన్కి, పంజాబ్కి, జమ్మూ కాశ్మీర్కి ఒక గ్లాస్ నీళ్లు వాడి వాళ్లకు చెంబు వదిలినట్టు అయింది. ఉదాహరణకు చెప్తున్నా. అయితే మోదీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దీన్ని రివ్యూ చేయాలి, దీన్ని రివ్యూ చేయాలి అని చెప్పేసి టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. వరల్డ్ బ్యాంక్ లెటర్ రాశాడు. ఆర్టికల్ ట్వెల్వ్ ప్రకారంగా మనము ఈ వాటర్ రిసోర్సెస్ని ఉన్నది ఉన్నట్టుగా వాడుకోవాలని ఎక్కడా లేదు, దాన్ని రివ్యూ చేయవచ్చు. కాలమాన పరిస్థితుల్లో జనాభా పెరిగింది కాబట్టి, వాతావరణంలో మార్పులు వచ్చాయి కాబట్టి, పరిస్థితులు మారాయి కాబట్టి ఈ ఒప్పందాన్ని నూటికి నూరు శాతం అమలు చేయవల చేయవలసిన అవసరం లేదు, బయటికి కూడా రావచ్చు ఆర్టికల్ ట్వెల్వ్ ప్రకారంగా. కానీ మీడియాలో అయ్యో వరల్డ్ బ్యాంక్ ఊరుకుంటుందా, కోర్టుకు పోతారేమో అని చెప్పేసి పోతే పోతారు. ఇప్పుడు ఒక మాట చెప్తున్నా, రష్యా ఉక్రెయిన్ పైన దాడి చేసింది, ఇరవై శాతం భూభాగాన్ని ఆక్రమించుకుంది. కోర్టుకు పోతే కోర్టు ఏం చేసింది? అంతెందుకు, మీ మిత్రుడు చాలామందికి చైనా అంటే దైవంతో సమానం. China Philippines South Sea water విషయంలో గొడవ అయింది. అప్పుడు హేగ్లో ఉన్న ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్కి ఫిలిప్పైన్స్ కంప్లైంట్ చేసింది. ఇద్దరు వాదనలు విన్న తర్వాత సౌత్ సీ చైనా చైనాది కాదు, అది ఇంటర్నేషనల్ వాటర్, అందరూ వాడుకోవచ్చు అన్నారు. కానీ ఇప్పటికీ రోజు చైనా ఫిలిప్పైన్స్ని బెదిరిస్తూనే ఉంది ఏదో ఒక రూపం రూపకంగా. ఏం చేసింది? మనం కూడా అంతే. నిజంగా ప్రజల్లో దృఢ సంకల్పం ఉంటే పదేళ్లలో చైనా ఏ విధంగా అయితే ఫిలిప్పైన్స్ని బెదిరించిందో, న్యాయమైన హక్కుల కోసమని, భారతదేశ సమగ్రత కోసం అని చెప్పేసి మనము ఈ సింధు జలాలను ఒప్పందం నుంచి ఒక ఐదేళ్లు కనుక వైదొలిగితే అన్నమో రామచంద్ర అని చెప్పేసి సింధు ప్రజలు, పంజాబ్ ప్రజలు ఉపవాసాలతో ఉండవలసి వస్తుంది. పైగా ఇప్పటికే ఆ వాటర్ ఇచ్చిన రిసోర్సెస్ని వాళ్ళు సక్రమంగా వాడుకోవడం లేదు. కాబట్టి సింధు ప్రాంతానికి, పంజాబ్ ప్రాంతానికి ఆ రెండు రాష్ట్రాల మధ్య వివాదాలు ఉన్నాయి. కాబట్టి ఇది నూరు అణుబాంబుల కంటే పవర్ఫుల్ వెపన్ని నరేంద్ర మోడీ ఉపయోగించాడు. సరే, ఏం జరుగుతుందో చూద్దాం. అయితే ఇప్పుడు అస్సలు విషయానికి వస్తా. ఒక విషయము మామూలుగా ప్రజలకు చెప్పాలి, సామాన్య ప్రజలకు. పంజాబ్ అంటే పాకిస్తాన్లో ఉన్న పంజాబ్, మనకు పశ్చిమ పంజాబ్, వాళ్లకున్నదేమో తూర్పు పంజాబ్. ఈ తూర్పు పంజాబ్ పశ్చిమ పంజాబ్ కంటే పెద్దది వైశాల్యంలో కానీ జనాభాలో కానీ. ఈ సింధు వాటర్ రివరే పంజాబ్కి నీటిని వ్యవసాయానికి, త్రాగడానికి, విద్యుత్ శక్తికి దొరుకుతుంది. కాబట్టి ఆ సింధు రాష్ట్రము పంజాబ్ రాష్ట్రం అంటే పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రం అని మనం గుర్తుపెట్టుకోవాలి. సరే, అసలు విషయానికి వస్తున్నాను. ఆర్మీలో మేజర్గా పనిచేసిన గౌరవ్ ఆర్య చాణక్య డైలాగ్స్ అని యూట్యూబ్ వీడియో చేస్తుంటాడు. ఆయన అనుభవం చెప్తాడు.
ఎక్కడో జమ్మూ కాశ్మీర్లో కొన్ని వందల సార్లు ఉగ్రవాద దాడులు జరిగాయి, అమాయక ప్రజలు చనిపోయారు. వెంటనే ఆర్మీ వస్తుంది, చనిపోయిన ప్రజలు చనిపోతారు, హాస్పిటల్కి తరలించిన తర్వాత గంటకో అరగంటకో ఆర్మీ వస్తుంది. అయితే ఈ ఉగ్రవాదులు అడవులకు పారిపోయి అక్కడ వాళ్ళ డ్రెస్సు మార్చుకొని మళ్ళా కుర్తా పైజామా వేసుకొని ఆర్మీ వాళ్ళు వస్తుంటే నమస్తే సాబ్ నమస్తే సాబ్ అంటారట. అయితే ఈ గౌరవ్ ఆర్య ఒక విషయం చెప్పాడు. ఇన్వెస్టిగేషన్లో ఒక ఉగ్రవాది ఫోటో ఎక్కడో దొరికిందంట వాళ్ళకు. అరే వీడిని ఎక్కడో చూశాను, మళ్ళీ నేను రోడ్డు మీద పోతుంటే నమస్తే సాబ్ నమస్తే సాబ్ అంటున్నాడు అని చెప్పేసి ఇన్వెస్టిగేట్ చేస్తే ఆ ఉగ్రవాది నమస్తే చెప్పిన వాడు ఒకటేనట. కాబట్టి అక్కడ ప్రజలెవరో, ఉగ్రవాదులు ఎవరో, ప్రభుత్వం ఎవరో ఆ దేవుడికే తెలియాలా, కానీ మీడియాకు మాత్రం ఏం తెలియదు పాపం అమాయకులు వాళ్ళు, గమనుండండి. ఈ రకంగా కుక్క కాటుకు చెప్పు దెబ్బ కొడితేనే పనిచేస్తుంది, కానీ ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించు, ఇంకో చెంప చూపిస్తే వీపు చూపిస్తూ, వీపు చూపిస్తే వీపు మీద కొడితే ఇంకొంచెం వంగు ఇంకో దగ్గర కొడతారు అన్నమాట కుదరదు. కాబట్టి మోడీ తీసుకున్న నిర్ణయం సరి అయిందే, సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకుంటాను అని చెప్పేసి చెప్పడమే కాకుండా మేము ఉగ్రవాదులనే కాదు, వారిని సమర్థించిన వారిని, వారికి సహకరించిన వారిని కూడా వెతికి వెంటాడి వేటాడి చంపుతాను అని చెప్పేసి ఈరోజు బీహార్లో పంచాయతీరాజ్ సభ ఏదో జరిగితే అక్కడ చెప్పడం జరిగింది. ఆయన చెప్పాడంటే చేస్తాడు. కాబట్టి ఫ్రెండ్స్, వీళ్లకు తగిన శాస్తి జరుగుతుంది, ఆ శాస్తి చేయగలుగుతాడు అని చెప్పేసి మోదీ కానీ, అమిత్ షా కానీ, అజిత్ దోవాల్ కానీ చేయగలుగుతారు. ఆ శక్తి సామర్థ్యాలు మనకు త్రివిధ దళాలకు, సైన్యానికి ఉంది అని చెప్పేసి నేను నమ్ముతున్నాను. నేను ఇచ్చిన కాంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి, వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. జై హింద్.